యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైనా వాక్య పరిచర్య నిమిత్తము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టి ప్రధాన యాజకుని వద్దకు వెళ్ళి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, ఆరాధనకు యోగ్యుడు, మన స్తుతికి మన ప్రార్థనలకు యోగ్యుడు, అర్హుడు. 1000 నోళ్లతో స్తుతించినా కానీ ఆయన రుణము మనం తీర్చుకోలేము. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నొందదగినది. దేవదూతలు కొనియాడు పరిశుద్ధుడు, 24 పెద్దలు కొనియాడు పరిశుద్ధుడు, 4 జీవులు కొనియాడు పరిశుద్ధుడు, భూమి మీద భక్తులు కొనియాడు పరిశుద్ధుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాత్రమే ఘనత మహిమ ప్రభావాలకు అర్హుడు. ఆయన హెచ్చవలసి ఉన్నది, మనం తగ్గవలసి ఉన్నది అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. మన కిరీటాలన్నీ తీసుకొని గొర్రెపిల్ల దగ్గర పారవేయాల్సిన సమయం వచ్చింది. వాళ్ళు ఒక్కసారి ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో పారవేశారు. మనం ప్రతిదినం అవకాశం వచ్చినప్పుడల్లా మన మీద కిరీటాలని లోకం పెట్టినవి కావచ్చు, మనం పెట్టుకున్న కావచ్చు, మనం పెట్టుకున్న లోకం పెట్టిన కిరీటాలన్నింటినీ గొర్రెపిల్ల ఎదుట పారవేసి సాగిలపడాల్సిన సమయం వచ్చింది. That is worship. అది ఆరాధన. ఆరాధన అంటే ఆదివారం 3 పాటల తర్వాత, 4 పాటల తర్వాత, 5 పాటల తర్వాత జరిగేటువంటి అందరూ లేచి నిలబడి చేసేటువంటి రిపీట్ చేస్తూ పాడేటువంటి కార్యక్రమం కాదు. మన ఘనతలను, మన గొప్పతనాలని, మన అడ్వాంటేజెస్ని, మన టాలెంట్స్ని ప్రభు సన్నిధిలో పడవేయడం, ప్రభువుకు అప్పగించడం, ఇది మన ఆరాధన అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఏంటి అంటే, సౌలు ఊహించని కొన్ని కార్యాలు జరిగాయి. సౌలు సైలెంట్గా ఉండింటే, ప్రశాంతంగా ఉండింటే బాగుండేది. కానీ అతడు రేపబడ్డాడు, మత పెద్దల చేత రేపబడ్డాడు, శాస్త్రులు పరిసయ్యుల చేత రేపబడ్డాడు. వాళ్ళు అతన్ని మోటివేట్ చేశారు, గో గో, ఏదైనా చెయ్యి, do something, do violent things అని మోటివేట్ చేశారు. ఎవరో ఒకరు రెచ్చగొడితే మనం రెచ్చిపోతుంటాం కదా, రెచ్చిపోమా మనం? ఎవరో ఒకరు నువ్వు చేయి బ్రదర్, నీ వెనకాల నేనున్నా బ్రదర్, నీకు నేనున్నా కదా అంటే మనం ఏం చేస్తాం? రెచ్చిపోతాం. అలాగే సౌలు వెనకాల యూదా మతం ఉంది, సౌలు వెనకాల ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, సౌలు వెనకాల మత పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ ప్రోత్సహించడం వలన తను రెబల్గా మారాడు. వాళ్లకు మెస్సియాగా ఇతను మారాడు. వాళ్ళ మత పరిరక్షణకు, మా మతాన్ని పరిరక్షణ చేయడానికి మా కొరకు దేవుడు పంపించిన వ్యక్తి అని వాళ్ళు భావించారు. ప్రధాన యాజకుడు పర్మిషన్ ఇవ్వలేదు. ప్రధాన యాజకుడి దగ్గరికి ఈయనే వెళ్ళేసి, సార్ మాకేమన్నా సార్ పర్మిషన్, క్రైస్తవత్వం, కొత్తగా పుట్టిన క్రైస్తవత్వాన్ని లేకుండా చేస్తాను, దాన్ని వేర్లతో సహా పెళ్ళగిస్తాను, పెకిలిస్తాను అని చెప్పిండొచ్చు. అంటే నేను చెప్పిన మాటలే ఆయన చెప్పాడని కదా దాని అర్థం. అంటే ఇంచుమించు ఇతను ఇంత చేసినప్పటికీ అతనికి ఏమొచ్చింది? సౌలుకి ఏమైనా ప్రయోజనం వచ్చిందే? ఏదో ప్రయోజనం వస్తుంది అనుకున్నాడు. యూదుల యొక్క అభిమానం, లేకపోతే యూదుల యొక్క ఏమంటారు ఆ పొగడ్తలు, ప్రశంసలు తాను పొందుకుంటాను అనుకున్నాడు. కానీ దేవుడు అతను చేస్తున్న పనులు ఎక్కువ కాలం కొనసాగించనివ్వలేదు. చాలు, చేసింది చాలు, ఇక మీద చేయడానికి వీల్లేదని అతని ద్వారా ప్రార్థించలేని సంఘాన్ని, నిద్రపోతున్న సంఘాన్ని లేపాడు. నిద్రపోతున్నటువంటి సౌలు లేచాడు. అంటే ప్రతి ఉదయం లేస్తాడు కదండి, దాని గురించి నేను మాట్లాడడం లేదు. నిద్రపోతున్న సంఘము లేచింది. సంఘము నిద్రపోవడం ఏంటండి? అదే సంఘములో సభ్యులు నిద్రావస్థలో, మెలకువలేని స్థితిలో, మత్తుగా ఉన్న స్థితిలో ఉండి ఆ దేవుడు చూసుకుంటాడే, దేవుడు కార్యం చేస్తాడే అనుకుంటున్న సమయంలో వాళ్ళలో ఒక అవేకనింగ్ వచ్చేసింది. వీడిలాగా విజృంభిస్తే, రెచ్చిపోతే సమస్య, ఇప్పుడు ఏం చేయాలి, ఇలా జరగడానికి వీల్లేదు అని భావించి సంఘము ఎవరో ఒక వ్యక్తిని లేపిందని కాదు దాని అర్థం. సాతానుడు సౌలును రేపాడు, సాతానుడు మతం ద్వారా సౌలును రేపాడు. దేవుడు సంఘాన్నే, సంఘ విశ్వాసుల్నే లేపాడు, ప్రార్థన చేసేవాళ్ళని లేపాడు. దాని ఫలితంగా ఏం జరిగిందనే దాన్ని మనం చూస్తున్నాం. స్తోత్రం.
నీ ఊహకు నా ఊహకు కొన్ని పరిమితులు ఉన్నాయి లేవా? మన our imaginations has some limits. కానీ దేవుని కార్యాలకు మాత్రం లిమిట్ లేదు. అపరిమితమైనటువంటి దేవుని కార్యాలు, అసంఖ్యాకమైన దేవుని కార్యాలు, అన్లిమిటెడ్ ఆఫర్ అన్నట్టుగా నెట్వర్క్లో కొన్ని అన్లిమిటెడ్ ఆఫర్స్ ఉంటాయి. ఏదో ఈ మంత్ మీకు డేటా 5 GB లేకపోతే అంత GB, 2 GB, ఈ GB అని చెప్తుంటారు. అన్లిమిటెడ్ ఆఫర్, మీరు ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, ఫ్రీ. పాత రోజుల్లో మాట్లాడుకోవాలంటే కాల్ కాస్ట్ పడుతుందని భయపడిపోయి ఎక్కువసేపు మాట్లాడకుండా తొందరగా మాట్లాడేసి పడేస్తాం. కానీ ఈ రోజుల్లో అలా కాదు, ప్రతిదీ నెట్వర్క్ అన్నీ ఫ్రీ అయిపోయినాయి. ఎంతసేపు అయినా మనం మాట్లాడుకుంటాం, డబ్బులు కట్ అయిపోతున్నాయని భయం లేదు. కారణం ఏంటంటే అన్లిమిటెడ్ టాక్, అన్లిమిటెడ్ టాకింగ్ జరుగుతున్న రోజుల్లో దేవుడు అట్లీస్ట్ లిమిటెడ్గానైనా మాట్లాడితే ఎంత బాగుంటుంది. అది జరగని పరిస్థితి. అలాగని దేవుడు మాట్లాడలేదు అని కాదు, దేవుడు మూగవాడయ్యాడని నేను అనలేదు. ఊహించని కార్యాలు ఎవరి జీవితంలోనైనా జరగచ్చు. సంఘము ఊహించని కార్యాలు జరిగాయి. సంఘాన్ని హింసించినటువంటి సౌలు జీవితంలో ఊహించని కార్యాలు జరిగాయి. 4 విషయాలు మనం చూసుకుందాం. ఒకటి, సమరయలో సేవ జరగడం. సమరయలో సమరయుల ద్వారా సేవ జరిగిందని కాదు, సమరయలో యూదుల ద్వారా సేవ జరిగింది. చూసారా? ఒకే దేశంలోని ప్రజలు ఒక దేశంలో రెండు వేరు వేరు ప్రదేశాలు ఉన్నప్పటికీ శత్రువులాగా అయిపోయారు. వాళ్ళ మధ్యలో రాకపోకలు లేవు, వాళ్ళ మధ్యలో అడ్డుగోడలు ఉన్నాయి, కానీ వాళ్ళ మధ్యలో వంతెనలు వారధులు లేవు. మనిషికి మనిషికి మధ్య వంతెన ఉండాలి, కానీ మనిషికి మనిషికి మధ్యలో అడ్డుగోడ ఉండకూడదు. మనిషికి మనిషికి మధ్య ఒక చైనా గోడ ఉండకూడదు. స్తోత్రం. మనం నవ్వుతూ ఉంటాం, పలకరిస్తా, హలో ప్రైజ్ లార్డ్ ఎలా ఉన్నారండి, స్మైల్స్ ఇస్తాం. స్మైల్స్కి SMILES smiles అని చెప్పండి. దానికి ముందు ఆ పదానికి ఎస్ ఉంది, తర్వాత ఎస్ ఉంది, మధ్యలో మైల్ అనేది ఉంది. రెండు ఎస్ల మధ్యలో మైల్ అనేటువంటి మాట కనిపిస్తుంది. ఒక మనిషికి మనిషికి మైళ్ళ దూరం, ఆమడ దూరం ఉండడానికి వీల్లేదు. మనిషి మనిషి విడిపోకూడదు, మనిషి మనిషి కలిసి ఉండాలి, మనుషులందరూ కలిసి ఉండాలి. అంటే ఒక కులం వాళ్ళందరూ కలిసి ఉండాలి, ఒక మతం వాళ్ళందరూ కలిసి ఉండాలి, ఒక సంఘ నో, దీని గురించి నేను మాట్లాడడం లేదు.
మధ్యలో వచ్చిన కులానికి మతానికి ప్రాధాన్యతనివ్వకుండా అందరూ కలిసి ఉండాలి. నేను కూడా, నాకు అక్కడక్కడ వేరు వేరు ప్రదేశాల్లో స్నేహితులు ఉన్నారు. పాకిస్తాన్లో నాకు స్నేహితులు ఉన్నారు, బంగ్లాదేశ్లో స్నేహితులు ఉన్నారు, మలేషియాలోను అక్కడక్కడ స్నేహితులు ఉన్నారు. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళు రియలో ఫేకో కూడా తెలియదు, కానీ వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నాం. మనము స్థానికులం కాదు. We are not local, we are global. నేను విశ్వనరుణ్ణి అని చెప్పాడు గుర్రం జాషువా గారు. మామూలు నరుడు కాదు, స్థానిక నరుడు అని చెప్పుకోలేదు. Is a global citizen అని చెప్పుకున్నాడు. We are global, సార్వత్రికమైన వాళ్ళము. We are Catholic. మనం ఏదో డినామినేషన్లో సంబంధించిన వాళ్ళం కాదు, మనం యూనివర్సల్. మనము ప్రభువుకు సంబంధించిన వాళ్ళం, మనం అందరికి సంబంధించిన వాళ్ళం. అమెరికాలోని సంఘం మందే అంటే మనం స్థాపించాము అనే ఉద్దేశం కాదు. శ్రీలంకలోని సంఘం మందే. శ్రీలంకలో వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారు గత వారంలో. శ్రీలంకలోని దేవుని సంఘం మందే, సింగపూర్లోని దేవుని సంఘం మందే. అది మన దేవుని సంఘము. అక్కడ వేరే వాళ్ళు కావచ్చు, వేరే పాస్టర్ ఉండొచ్చు, వేరే డినామినేషన్ కావచ్చు, అది మనదే కాదా? జగమంతా కుటుంబం మనది కాదా? ఈ కాన్సెప్ట్స్ మనం మర్చిపోయాం. మనం ఎంతసేపటికి మేము ఇండియన్స్ అండి, మీరు అమెరికా వాళ్ళు, మీరు ఆఫ్రికా వాళ్ళు, మీరు వేరు మేము వేరు కాదు. మనందరము ఒకే పైకప్పు కింద ఉన్నాం. కాంక్రీట్ అరణ్యములో ఉన్నప్పటికీ, కాంక్రీట్ జంగిల్లో ఉన్నప్పటికీ కూడా మనందరం ఒకే ఆకాశపు పైకప్పు మీద, ఒకే భూమి మీద మనం ఉన్నాం. We are all one. ఈ సార్వత్రిక భావనలోకి సంఘం రావాలి. మీరు వేరు మేము వేరు అనేది రాకూడదు. సమానత్వ భావన అని అర్థం చేసుకోవాలి. యేసుప్రభు చెప్పిన మాట, లేకపోతే లేఖనాల్లో ఉన్నటి మాట, మీలో గొప్పవాడు లేడు, మీలో తక్కువ వాడు లేడు, మీరందరూ సమానులే, మీరందరూ సహోదరులే. మీరు గురువులని, బోధకులని, తండ్రులని పిలవబడొద్దండి, మీరందరూ సహోదరులు. We are all brothers. దేవుని స్తోత్రం. ఇటువంటి భావనలో మనం ఎదగాల్సినట్టు అవసరం ఉంది. సమరయలో శత్రుత్వాన్ని మరచి సరిహద్దులు దాటి సాహసించి వెళ్ళినటువంటి సేవకులు అక్కడ సంఘాన్ని స్థాపించగలిగారు. సరిహద్దుల గురించి ఆలోచించేవాళ్ళు, శత్రుత్వాన్ని గురించి ఆలోచించేవాళ్ళు సంఘాలు కట్టలేరు. ఒకటి సమరయలో సేవ జరగడం, రెండవది సమరయలో ఉన్నటువంటి సీమోను సఫలం కాకపోవడం, ఫెయిల్ అయిపోవడం, తన మంత్రాలు తన తంత్రాలు పనిచేయకపోవడం, తన బ్లాక్ మ్యాజిక్ పనిచేయకపోవడం, తన సార్సరరీ పనిచేయకపోవడం, తన ఇంద్రజాలం మాయాజాలం పనిచేయకపోవడం.
అవును, ఇతరుల యొక్క అనైతిక కార్యాలు చెల్లుబాటు కావు మీదట, అవి పనికిరావు, అవి నిష్ప్రయోజనం అవుతాయి. స్తోత్రం. సీమోను, గారడి సీమోను, సైమన్ the sorcerer, కొంతకాలం బాగానే చేశాడు, బాగానే ఉన్నాడు, ఉత్సాహంలో ఉన్నాడు, ఊపులో ఉన్నాడు, ఉద్యమంలో ఉన్నాడు. బట్ ఒక సమయం వచ్చేసరికి అతను మారిపోయాడు. అతను మారుతాడని ఎవరు అనుకోలేదు. ఒక మతానికి పెద్దగా ఉన్నట్టు వ్యక్తి, లేకపోతే అప్పుడున్నట్టు ఏకైక మతానికి ఒక పెద్ద వ్యక్తిగా ఉన్నట్టు వ్యక్తి, ఫౌండర్గా ఉన్నట్టు వ్యక్తి ఇప్పుడు ఏకంగా క్రైస్తవ విధానంలోకి, క్రీస్తు మార్గంలోకి రావడం ఆశ్చర్యం. దేవుని స్తోత్రం. దేవుడు నాయకులను ఆకర్షిస్తాడు. నాయకులను లేవనెత్తినప్పుడు దేవుడు అలా నాయకుల్ని కొంతమందిని లేపినప్పుడు కొంతమంది అనుచరులు తయారవుతారు. అనుచరులు తయారైనప్పుడు నాయకులు తయారు చేస్తున్న అనుచరుల ద్వారా ఒక గొప్ప ఉద్యమం వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, సఫలత, శత్రు యొక్క సఫలత కొద్ది కాలమే, దుష్టులకు నెమ్మది కొద్ది కాలమే ఉండునని దేవుని వాక్యంలో రాయబడింది. అవును, కొద్ది కాలమే. ఈ కొద్ది కాలం దానికి అది శాశ్వత విజయమని తమేదో గొప్పగా సాధించేసామనుకుంటారు. శత్రువు విజయానికి ఒక డెడ్ లైన్ పెడతాడు, అప్పటి వరకే, తర్వాత మీకు విజయం ఉండదు. 40 రోజుల వరకే గొల్యాతు యొక్క విజయం. విజయం అంటే విజయం కాదు, గొల్యాతు యొక్క అరుపులు కేకలు 40 రోజులే. తర్వాత 41వ రోజు దావీదు వచ్చాడు. దావీదు అడగడం చూసాం, గొల్యాతు అరవడం విన్నాం, దావీదు అడగడం. ఏమండి, అతన్ని చంపితే ఏమొస్తుందండి? ఎవరు చంపుతారు? నేనేనండి, అవసరమైతే నేనే. అయినా చంపేది నేను కాదు, యుద్ధం చేసేది నేను కాదు, యుద్ధం ఆయన చేస్తాడండి. యెహోవా ద్వారా ఒక యుద్ధం జరిగితే, ఈ 40 రోజులు మీరు యుద్ధం చేయాలనుకున్నారు, చేయలేకపోయారు. కానీ 41వ రోజు యుద్ధము యెహోవా చేస్తాడు. ఇంకో 40 రోజులు యుద్ధం ఉంటుందని కాదు, యుద్ధం ఒకే రోజు, కొన్ని నిమిషాల్లో యుద్ధం జరుగుతుంది. 40 రోజులు యుద్ధ కేకలు వినబడ్డాయి, యుద్ధ నినాదాలు వినబడ్డాయి. కానీ 41వ రోజు యుద్ధ నినాదాలు లేవు. రక్తములో పొర్లించబడినటువంటి వస్త్రాలు, యోధుల యొక్క యుద్ధ సందడి చేసే వారి యొక్క జోళ్ళు దహించి వేయబడతాయని దేవుని వాక్యంలో రాయబడింది. యెషయా గ్రంథంలో ఆ ప్రవచనం నేను ఇప్పుడు నాకు గుర్తొస్తుంది. కారణం ఏంటంటే, ఈ క్రిస్మస్ సీజన్లో అంటే కొంతమంది వాటిని గుర్తు చేసుకుంటారు కాబట్టి ఒక మాట చదువుతున్నాను. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 5వ వచనం. యుద్ధపు సందడి చేయు యోధులందరి జోಳುను రక్తములో పొర్లింపబడిన వస్త్రములను అగ్నిలో వేయబడి దహించబడును. అదేంటది?
యుద్ధ సందడి చేసేవాళ్ళు, యుద్ధానికి రెడీగా ఉన్నవాళ్ళు, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క జోళ్ళు, వాళ్ళ యొక్క షూస్, లేకపోతే వాళ్ళ యొక్క చెప్పులు, వాళ్ళ యొక్క సాక్స్ ఏదైనా కావచ్చు. ఇవేమన్నా ఏమవుతాయట? అవి వాష్ చేయబడతాయి, కడగబడతాయని కాదు, కాల్చివేయబడతాయి. ఇంకా వాటి యొక్క అవసరత లేకుండా జరుగుతుంది. ఇక తర్వాత రాయబడింది, రక్తములో పొర్లించబడిన వస్త్రాలు, రక్తం అంటినటువంటి, రక్తపు మరకలు కలిగినటువంటి ఆ వస్త్రాలు. ఇంకా వస్త్రాలు అవసరం లేదు, వాటిని కడుక్కొని మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నూతనమైన వస్త్రాలు, నూతనమైన జోళ్ళు, నూతనమైన వస్త్రాలు దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యుద్ధపు సందడి చేసేవాళ్ళని, యుద్ధ కోలాహలము చేసేవాళ్ళ యొక్క ఆ యోధులు, శూరులు, వీరులు, సైనికుల యొక్క జోళ్ళన్నీ దహించబడతాయి. యెషయా గ్రంథము 4వ అధ్యాయంలో సీయోను కుమార్తెలకు ఉన్నటి కల్మషము దహించు ఆత్మచేత, దహించు అగ్ని వంటి ఆత్మచేత కడిగి వేయమన్నట్టుగా ఇక్కడ రక్తములో పొర్లించబడిన వస్త్రములు, ఎన్ని వస్త్రాలు తెలియదు, ఎన్ని జోళ్ళు మనకు తెలియదు, ఇవన్నీ అగ్నిలో వేయబడి దహించబడును. ఒకవేళ మీరు ప్రశ్న అడిగితే, ఎందుకండి, ఎందుకు ఇవి కాలిపోతాయి, ఎందుకు ఈ జోళ్ళు ఈ వస్త్రాలు కాలిపోతాయి అంటే ఆన్సర్ పక్కనే ఉంది 6వ వచనంలో, ఏలైనగా మనకు శిశువు పుట్టెను. శిశువు పుట్టడం ద్వారా, శిశువు జన్మించడం ద్వారా, కుమారుడు పుట్టడం ద్వారా, యేసు ఆవిర్భవించడం ద్వారా యుద్ధం పోయింది, సమాధానం వస్తుంది. యుద్ధము మాయమైపోయి సమాధానం కలుగుతుంది అని చెప్పడానికి సింబాలిక్గా 9వ అధ్యాయంలో 4వ వచనంలో 5వ వచనంలో ఆ మాట చెప్పబడింది. దాంట్లో కూడా వెళ్ళలేదు, మనం కాస్త ఇంకా ముందుకు వెళ్దాం. వాక్యపు వెలుగులో, లేకపోతే ధర్మశాస్త్రములో, లేకపోతే పాత నిబంధనలో మరుగైనటువంటి క్రీస్తు. మరుగైన క్రీస్తు అంటే మరుగు చేయబడిన క్రీస్తు. యెషయా మరుగు చేయలేదు, భక్తులు మరుగు చేయలేదు, దేవుడు మరుగు చేశాడు. దేవుడు మిస్టరీని పెట్టాడు, దేవుడు రహస్యాన్ని పెట్టాడు, దేవుడు నిధిని పెట్టాడు. ఎక్కడెక్కడ భూమి తవ్వినప్పుడు లంక బిందెలు ఉంటాయని, బిందెల్లో ఏమో ఉన్నాయి అని చెప్పుకుంటున్నట్టుగా, అవి ఎంతవరకు వాస్తవమో మనకు తెలియదు. కానీ దేవుడు తన వాక్యములో మిస్టరీస్ దాచిపెట్టాడు, రహస్యములను మర్మములను దాచిపెట్టాడు. ఇప్పుడు ఆ రహస్యం ఏంటంటే, ఆ మర్మం ఏంటంటే క్రీస్తు. లేఖనములో ఉన్నటువంటి మర్మంగా ఉన్న నిధి ఎవరంటే క్రీస్తు. The treasure hidden in the word of God is nothing but Christ. మర్మమై ఉన్నటువంటి క్రీస్తు. So Christ the mystery, gospel is the mystery. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాట, వాక్యమైనటువంటి ఆ క్రీస్తు, కనబడకుండా ఉన్నటువంటి క్రీస్తు, నెరవేర్పుగా నీడగా ఉన్నటువంటి క్రీస్తు, ఆయనకు నెరవేర్పుల తర్వాత కనిపిస్తాయి, అది వేరే విషయం. తర్వాత నూతనమైన స్థలాల్లో ద్వారం తెరవబడ్డమని వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినం కూడా మనం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 1వ వచనాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు ఆలోచిద్దాం. Book of Acts of Apostles 9th chapter verse 1.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకును నా హత్య చేయుటకును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి,
During those days, Saul, full of angry threats and rage, wanted to murder the disciples of the Lord Jesus. So he went to ask the high priest. రేపు ఎవరైనా ఏదైనా ప్రశ్నించినప్పుడు నేను వెళ్ళానండి, ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళండి, సార్ అనుమతి ఉంది, అయ్యగారు అనుమతి ఉంది, కాబట్టి నేనేమైనా చేయగలను. అధికార దుర్వినియోగం జరుగుతున్న సందర్భం అది. ప్రధాన యాజకుడు కూడా అధికార దుర్వినియోగం చేస్తున్నాడు. ఈరోజులో అధికారం వచ్చిందంటే ప్రతివాడు సంపాదించుకోవడానికి అలవాటు పడుతున్నాడు. వేలు వేలు, లక్షలు లక్షలు, కోట్లు కోట్లు సంపాదించేస్తున్నాడు. అంటే అధికార దుర్వినియోగం జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆవిర్భవించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అధికార దుర్వినియోగం జరుగుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియా మొత్తంలో కూడా అలాగే జరుగుతుంది. బైబిల్లో కూడా సౌలు తనకి ఇవ్వబడినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. సౌలు అంటే ఈ సౌలు కాదండి, మళ్ళీ మొదటి రాజు అయినటువంటి సౌలు తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. రోమా సామ్రాజ్యపు పాలకులైనటువంటి వాళ్ళు హేరోదులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నారు, నియంతలాగా పరిపాలించారు. వాటికి ఫలితాలను వారు అనుభవించారు, అది వేరే విషయం. దేవుని స్తోత్రం. 9వ అధ్యాయము 1వ వచనంలో మూల భాషలో కూడా మనం చదువుకుందాం, లేకపోతే మన వాడుక భాషలో మనం చదువుకుందాం. స్తోత్రం.
సౌలు ప్రభు అనుచరులను చంపిస్తానని
ప్రభు యొక్క అనుచరుల్ని, ప్రభువును అనుసరించే వాళ్ళని చంపిస్తానని
ఇంకా బుసలు కొడుతూనే ఉన్నాడు.
ఏదట ఇంకా బుసలు కొడుతున్నాడట. పాములాగా బుసలు కొడుతున్నాడు, ఎద్దులాగా రంకెలేస్తున్నాడు, సింహంలాగా గర్జిస్తున్నాడు, బుసలు కొట్టేటువంటి పాములాగా మారిపోయాడు ఇతను. ఏం చేస్తున్నాడు అతను? ఒకవేళ ఎవడైనా వచ్చి నాకు సువార్త చెప్పి యేసుప్రభే దేవుడు అని చెప్తే నేను వాడిని వ్యతిరేకిస్తా అన్నోళ్ళు అర్థం ఉంది. ఎవరో ఎక్కడో ఏదో చేసుకుంటున్నారు, ప్రభు నామంలో ప్రార్థన చేసుకోండి, నీకెందుకు వాడతావు? ఏమండి, ఈ రోజుల్లో కూడా మత పరిరక్షణ కోసమని గత వారంలో ఎవరో పోస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల అనేటువంటి ప్రదేశంలో ఒక క్యాథలిక్ స్కూల్కి వెళ్ళి రాళ్ళు విసిరి ఏవో అన్యమత నినాదాలు చేసి అంత అవసరమే ఉంది? ఈ హైందవ దేవాలయాల్లోకి వెళ్ళి క్రైస్తవులు ఎవరు, క్రైస్తవ సువార్థికులు ఎవరు, మత మార్పిడి చేస్తున్నారు అని ఆరోపించబడుతున్న వాళ్ళు ఎవరు ఇటువంటి నినాదాలు చేయలేదే. అక్కడ విగ్రహాలను పగలగొట్టి ధ్వంసం చేసి ఇటంత అవసరమే ఉంది? అంటే మీది సత్యము కాదని మీరు పరోక్షంగా ఒప్పుకుంటున్నారు. సత్యమే వజైతే అంటున్నప్పుడు సత్యం మీలో ఉంటే సత్యం గెలుస్తుంది కదా, మీరెందుకు భయపడుతున్నారు? అంటే ఏదో స్కూల్లోకి వచ్చి ఆ ప్రిన్సిపాల్ని కొట్టి, లేదా హెడ్ మాస్టర్ని కొట్టి, ఆ కరస్పాండెంట్ని కొట్టి దీనివల్ల ఏమొస్తుంది? మీరు ఏం సాధించగలరు? మీ మతం మీద ఉన్నట్టు ప్రజలకు ఉన్న అభిప్రాయాన్ని మీరు మార్చగలరా? అది హింసాయుత మతంగానే చలామణి అవుతుంది, ఎంచబడుతుంది. కానీ శాంతియుత మతంగా మీ మతాన్ని ఎవరు భావించరే. మీరు చేస్తున్నది ఒక జీహాదు లాంటిదే కదా. కాషాయపు జీహాదు ప్రమాదకరము. ఇక్కడ జిహాదు లేకపోవచ్చు, కానీ కాషాయపు జిహాదును చూసారా, ఇది ప్రమాదకరం. సరే, దాంట్లోకి వెళ్ళలేదు మనం. ఒక వ్యక్తి ఒక తీవ్రవాదిలాగా, ఒక జిహాదీలాగా ఇలాగా ప్రవర్తిస్తున్నటువంటి సందర్భం మనం ఇక్కడ 9వ అధ్యాయంలో చూస్తున్నాం. శత్రువు యొక్క కార్యాల గురించి 4 కార్యాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. శత్రువు అంటే ఎవరు? సౌలు శత్రువు. అవును, ఒక విధంగా శత్రువే, సంఘానికి శత్రువు అతను. ఆ శత్రువును పెద్ద శత్రువు అనగా అపవాది, మీ విరోధి అయిన అపవాది వాడిని వాడుకుంటున్నాడు. ఈ అల్లరి మోకల్ని అపవాది వాడుకుంటున్నాడు. ఈ జీహాదీ, కాషాయపు జీహాదీ చేసేవాళ్ళని, గర్వాపసీలు చేసేవాళ్ళని అపవాది ప్రేరేపించి వాళ్ళని వాడుకుంటున్నాడు, వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు. శత్రు యొక్క కార్యాలు అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 3వ వచనం.
సౌలైతే
సౌలు అనబడిన వ్యక్తి అయితే ఇంటింట్లోకి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి, ఎందుకు ఇంటింటిలో ఇంట్లో నీకేం పని, ఇంట్లో వాళ్ళు బయటకు వస్తే వాళ్ళ సంగతి చూడంతవరకే, కానీ ఇంటింటికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి హౌస్ టు హౌస్ విజిటింగ్ అనమాట, డోర్ టు డోర్ ఎవాంజలిజం అని మనం చేస్తున్నట్లుగా ఇంటింట చొచ్చి
ఇంటింట దొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
సంఘమును పాడు చేయుచుండెను. సంఘము క్రీస్తుదని, సంఘము క్రీస్తు శరీరమని, సంఘమునకు శిరస్సు క్రీస్తని, సంఘమునకు పునాది క్రీస్తని, సంఘమునకు మూలరాయి క్రీస్తని ఎరగకుండా ఉన్నటువంటి అవగాహన లేనటువంటి ఒక వ్యక్తి చేస్తున్నటువంటి క్రూరమైన చర్యలు చూడండి. Violent actions of a ignorant man. He don't know anything about the church. Church is nothing but the body of Christ. Jesus Christ is the foundation of the church. Jesus Christ is the cornerstone of the church.
నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావు? దేవుని సంఘంతో పెట్టుకుంటున్నావు. దానికి విరోధముగా పాతాళలోక ద్వారాలు నిలవనేరవు అని చెప్పినటువంటి మాట అతనికి గుర్తు రాలేదు, అతనికి తెలియకపోయి ఉండొచ్చు. సౌలు పాతాళలోక ద్వారములుగా ఉన్నాడు, పాతాళలోకపు వ్యక్తిగా ఉన్నాడు, పాతాళలోకపు ప్రతినిధిగా ఉన్నాడు. అతడు సంఘమును పాడు చేయుచుండెను. నువ్వు పాడు చేస్తే పాడైపోయేది కాదు సంఘం. పాడైపోయినప్పటికీ సంఘాన్ని పునరుద్ధరించగలడు ప్రభు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అతడు సంఘమును పాడు చేశాడని అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 4, 5 వచనాలు.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని
నేల మీద పడిపోయాడు. నీ వేళ నీవెందుకు, why you are persecuting me?
తనతో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన, నేను నీవు హింసించుతున్న యేసును.
నువ్వు నన్ను హింసిస్తున్నావు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో అప్పటి నుంచి యేసును హింసించడం ఆరంభించారు అని రాయబడింది. హింసించబడుతున్న యేసు, మొదటి శతాబ్దంలో హింసించబడిన యేసు, అలాగా కొనసాగుతూ హింసించబడుతున్నటువంటి యేసు, మతోన్మాదుల చేతిలో హింసించబడుతున్న యేసు. స్తోత్రం. నేను ఎవరినో తెలుసా? I'm Jesus. నేను సిలువ వేయబడిన యేసు అని కాదు, నువ్వు హింసిస్తున్నా, నువ్వు సిలువ వేస్తున్నా, నువ్వు అనుదినము సిలువ వేస్తున్నా క్రీస్తుని. I'm the Christ, I'm Jesus అని చెప్పుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. రెండో విషయం, యేసును హింసిస్తున్నాడు. ఒకటి సంఘాన్ని పాడు చేస్తున్నాడు, అతను చేసే చర్యలకి పెట్టుకోవాల్సిన పేర్లు. శత్రువు యొక్క కార్యాలు సంఘాన్ని పాడు చేయడం, శత్రువు యొక్క కార్యాలు యేసును హింసించడం. మూడో విషయం అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 14వ వచనం.
మేమందరమును నేలను పడినప్పుడు, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసించుతున్నావు? మునుకోలుకు ఎదురుతన్నుట నీకు కష్టమని హెబ్రీ భాష ఒక స్వరం నాతో పలుకుట వింటిని.
మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టం. It's difficult to kick against the goats. ఎందుకే మునికోళ్ళకు ఎదురు కదన్నావు? నిన్ను నువ్వు గాయపరచుకోవడం దేనికి? నువ్వు గాయపరచాలని చేస్తున్నావు, కానీ నువ్వు గాయపడుతున్నావు. నువ్వు పాడు చేయాలని చూస్తున్నావు, నువ్వు పాడైపోతున్నావు. నువ్వు హింసించాలని చూస్తున్నావు, నువ్వు హింసించబడుతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మునికోలలకు ఎదురు తన్నడం. శత్రువు యొక్క కార్యాలు చూడండి. సంఘాన్ని పాడు చేయడం, యేసుని హింసించడం, మునికోలలకు ఎదురు తన్నడం. ఒక్క మాట కూడా చెప్పి నేను ముగిస్తాను. గలతీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం.
పూర్వమందు యూదా మతస్థునై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును
దేవుని సంఘమును అపరిమితముగా హింసించి,
అపరిమితముగా హింసించి నాశనము చేయొచ్చు.
చాలండి. ఏం చేశాడంటేనా? అపరిమితంగా హింసిస్తూ నాశనం చేశాడండి.
అతడు నాశనం చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ నశించిపోని సంఘం. అతడు హింసిస్తున్నప్పటికీ కూడా పాడైపోయినటువంటి సంఘం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శత్రు యొక్క కార్యాలకు వేరు వేరు రూపాలు ఉండొచ్చు, శత్రు యొక్క కార్యాలకు వేరు వేరు పేర్లు ఉండొచ్చు, శత్రు యొక్క కార్యాలు అనేకం ఉండొచ్చు. అయినప్పటికీ వీటన్నిటిలో దేవుడు సంఘానికి విజయం ఇచ్చాడు. సంఘము అనేటువంటి తన శరీరానికి విజయం ఇచ్చాడు. ఈరోజు అంత్యదినాల్లో ఉన్నట్టే ఆయన సంఘాలకి, స్థానిక సంఘాలకి, సార్వత్రిక సంఘానికి ఆయన విజయం అనుగ్రహించి నడిపిస్తాడు. ఇటు అనుభవంలో మనం ముందుకు సాగుదుము గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.